హలో అండి, చేపల పులుసు ఎప్పుడు చేసినా ఒకేలాగా రావాలి అనుకుంటే రుచి ఏం మారకూడదు. ఏ చేప తీసుకున్నా కానీ ఒకేలాగా రుచి అన్నది ఉండాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి లైక్ కూడా చేయండి. ఇప్పుడు చేపలు నేను తీసుకున్నాను. ఇవి ఏ చేపలు అంటే రాగండి. దీని పేరు వచ్చేసి రాగండి అనమాట. మీరు ఏ చేప తీసుకున్నా పర్వాలేదు. తీసుకున్న తర్వాత వాళ్ళు క్లీన్ చేస్తారు కదండి, ఆ క్లీన్ చేసి మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక 2 సార్లు నీళ్లు పోసి కడుక్కున్న తర్వాత లాస్ట్ నిమ్మరసంను కొద్దిగా కల్లుప్పు వేసి ఒకసారి కడిగి మంచినీళ్ళు పోసి ఇంకోసారి కడుక్కుంటే నీసు వాసన అన్నది రాకుండా ఉంటుంది. చేప 2 రోజులైనా కానీ పులుసు అన్నది చెక్కు చెదరదు. ఏ చేప అయినా సరే ఈ విధంగా క్లీన్ చేసుకుంటే నీసు వాసన అన్నది రాదు, పులుసు కూడా బాగుంటుంది. ఇప్పుడు తెచ్చుకున్న తర్వాత ఫ్రైకి ఒకలాగా పులుసుకు ఒకలాగా కట్ చేయించుకోవాలండి ముక్కలు. అన్నిటికీ ఒకేలాగైతే బాగోదు. కొన్ని ఫ్రైకి కొన్ని పులుసుకని ఈ విధంగా కట్ చేసాము. క్లీన్ చేసి ఒక ప్లేట్లో వేసుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోండి, ఇవి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్ ఒకటి తీసుకొని ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు, మెంతులు పావు టీ స్పూను. ఇవేమీ వేపనవసరం లేదండి, ఫ్రై చేయకుండా పచ్చివే అలా వేసేసేయండి మిక్సీలో. ఎందుకంటే చేపల పులుసుకి పచ్చిదే బాగుంటుంది, ఫ్రై చేసి వేస్తే బాగోదు. ఇది మెత్తగా పొడి చేసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక 10, అల్లం ముక్క ఒక 25 గ్రాములు తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి వేసి మిక్సీ పట్టుకొని రండి మెత్తగా. అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇది పక్కన తీసి పెట్టుకోండి ఒక గిన్నెలోకి. తర్వాత పెద్ద ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా మిక్సీ పట్టుకొని రండి. ఉల్లిపాయ పేస్ట్ మనకు కావాలి దానికోసం. ఇది కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఆ తర్వాత మంచి టమాటాకాయ అంటే బాగా మెత్తగా ఉన్నది మగ్గినది తీసుకొని అందులో మిక్సీ జార్లో వేసేసేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటాకాయ పెద్ద సైజు కాయ ఒకటి సరిపోతుంది. అది కూడా టమాటా జ్యూస్ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్లో కారం ఎప్పుడు నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, దానికోసమని కారం తీసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఒక 3 స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాము. సరిపోకపోతే లాస్ట్లో చూసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు వేసుకోండి. నాన్ వెజ్ అనేసరికి పసుపు ఖచ్చితంగా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, చూసి తర్వాత వేసుకోవచ్చు. మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు మెంతులు, ఆ ముద్ద అన్నది ఇందులో వేసేసేయండి. మొత్తం వేయండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మరసం అండి, ఒక్క అంటే కాయ కాయ కాకుండా ఒక బద్ద నిమ్మరసం పిండేసేయండి. మొత్తం ముక్కలన్నిటి మీద కారం, ఉప్పు, మసాలా మీద కూడా చల్లేసేయండి. చల్లిన తర్వాత ఇప్పుడు మీరు బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఆ ముక్కలన్నిటికి కూడా అంటే విధంగా చూసుకోండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడూ కూడా ఇలానే చేస్తారు. ఏ చేప అయినా కానీ ఇదే విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కలన్నిటికి కూడా ఈ విధంగా పట్టించేసుకోవాలండి. వెనక ముందు అన్ని ముక్కలకు కూడా పట్టించుకోండి. ఇలా మొత్తం పట్టించుకున్న తర్వాత మసాలా అండి, మసాలా పౌడర్ ఉంటుంది కదా, గరం మసాలా, ఆ పౌడర్ మన ఇంట్లో తయారు చేసుకునేది ఉంటే పర్వాలేదు, లేదంటే మీరు బయట నుంచి అయినా తెచ్చుకుంటారు కదా, అది ఒక స్పూన్ వేసుకోండి. పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. ఎందుకంటే అందులో గసగసాలు, మిరియాలు, నల్ల మిరియాలు అన్నీ ఉంటాయండి. దాల్చిన చెక్క అన్నీ ఉంటాయి అందులో. ఆ మసాలా పొడి అనమాట. అది వేస్తే రుచి చాలా బాగుంటుంది. పులుసన్నా ఫ్రై అయినా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది వేసి ఒకసారి బాగా కలిపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టిన తర్వాత పావు గంట తర్వాత ఒక బాండి తీసుకోండి. కొంచెం అడుగు మందం బాండి, వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడైనా కానీ లోతు తక్కువ ఉండాలి, వెడల్పు ఎక్కువగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసినవి ఒక 6, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా ఆ నూనెలో వేసుకోండి. వేసిన తర్వాత మరీ ఉల్లిపాయ ఎక్కువ వేయకుండా టమాటా గుజ్జు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జు కూడా అందులో వేసి రెండు కలిపి బాగా వేపండి. టమాటా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. నీరు ఉంటుంది కదా, ఆ నీరు కూడా పోవాలి టమాటాలో. అది అయిపోయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అండి, మనం పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ పట్టుకొని, ఆ పేస్ట్ కూడా వేసుకోండి. ఇదంతా ఎందుకు వేస్తున్నామంటే ఇప్పుడు మనం తయారు చేసేది చిన్నపిల్లలైనా కానీ చాలా ఈజీగా తినొచ్చు. గ్రేవీ ఉంటుంది, జ్యూసీ జ్యూసీ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముళ్ళులు కూడా పిల్లలకన్నది వెళ్ళకుండా ఉంటుందన్నమాట. అందుకని ఈ విధంగా మనం తయారు చేసుకుంటున్నాము. పూర్తిగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి చూసారా, ఆ ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందులో వేసేసేయండి. వేసి కదపకుండా, అంటే ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి చేసుకోండి ఈ ప్రాసెస్ అన్నది. కదపకుండా ఒక నిమిషం 2 నిమిషాలు అలా ఉంచండి చాలు. అటు ఇటు ఏం తిప్పనవసరం లేదండి, ముక్కల్ని వేసి అక్కడ ఉంచేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకోండి. తలకాయ కానీ, తలకాయ దగ్గర ఈ చెంపలు అంటూ ఉంటారు కదా, ఈ చెంపలు కూడా మీరు వేసుకోవాలి. దీని నుంచి వచ్చే జ్యూస్, ఇవి మనం ఏం తినము కానీ దీని నుంచి వచ్చే జ్యూస్ చాలా బాగుంటుంది. అందుకని ఇవి కూడా వేసుకోండి. అలా వేసిన తర్వాత 2 నిమిషాల తర్వాత ఒక 50 గ్రాములు చింతపండు బాగా మెత్తగా పిసికి అది జ్యూస్ లాగా తీసుకొని అందులో మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీరు పోసుకొని అందులో పోసేసుకోండి. ముక్కల్లో పోసుకొని ఆ చేప ముక్కలు ఆ పులుసులో మునిగేటట్టుగా కొంచెం గరిటెతో అని మూత పెట్టండి. మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకు ఉడుకుద్ది బాగా. బాగా ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక్కసారి ఉప్పు చూసుకోండి, సరిపోయిందా లేదా అని చెప్పి. సరిపోకపోతే వేసుకోండి. కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ మీరు మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. మరీ ఎక్కువసేపు అవసరంలా, ముక్కలు మనకి ఉడికిపోతాయి, చేప ముక్క అన్నది ఉడికిపోతుంది. దాని తర్వాత మీరు ఒక్క స్పూను గరం మసాలా వేసుకోండి. గరం మసాలా చేపల పులుసులోకి వెళ్ళేటట్టుగా గరిటెతో అనండి. ఎంతసేపు గరిటెతో చేపల పులుసుని మనం ఏం చేయకూడదు, రెండు కాడలు పట్టుకొని కలపడమే తప్పించి గరిటెతో చేపల పులుసు అన్నది అస్సలు కలపకూడదండి. ఆ తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. ఈ విధంగా నూనె పైకి తేలింది, కొత్తిమీర పైకి తేలిపోయింది అంటే మనకి పులుసు రెడీ అయిపోయినట్టే ఉంది. ఈ పులుసు మనకి 2 రోజుల వరకు కూడా అసలు చెక్కు చెదరదు. ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదండి, బయటే పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. పులుసు చూసారు కదా ఎంత బాగుందో, కమ్మ కమ్మగా పుల్లగా చాలా బాగుంటుంది.